హాయ్ గైస్, ఈరోజు మేము నాటుకోడి అయితే కోస్తున్నాము. మేము పెంచుకున్న కోళ్ళల్లో ఒకదాన్ని అయితే కోసేస్తున్నాము. దానికోసం అయితే ఈ కత్తిని బాగా నూరేసా నేనైతే. ఇంకా కోడిని అయితే కోయాలి. కొన్ని కొన్ని అయితే వీడియోస్ యూట్యూబ్లో పెట్టకూడదు కాబట్టి కొన్ని కటింగ్స్ అయితే చేసి అప్లోడ్ అయితే చేస్తున్నాను. నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను మా నాన్న అయితే కోస్తున్నాము. మా అమ్మ ఇటు సైడు షర్బత్ అయితే చేస్తుంది. కటీరా అలాగే సబ్జా గింజలు అలాగే నన్నారితో కలిపి సోడా వేసి మా కోసం అయితే తయారు చేస్తుంది. చూడండి, ఇది కటీరా అంటారు. ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది. దీన్ని అయితే వేసి సోడా కలిపి అలాగే నిమ్మకాయలు, నన్నారే, ఇంకా సబ్జా గింజలు అయితే కలిపి మా అందరి కోసం అయితే చేస్తుంది. చాలా టేస్టీగా అయితే చేస్తుంది మా అమ్మ. ఇప్పుడు చూడండి కటీరా ఎలా ఉంటుందో అయితే చూపిస్తుంది వడగట్టి. నీళ్ళన్నీ దించేసిన తర్వాత లాస్ట్లో అయితే కటీరా ఉంటుంది. అది మీరు చూస్తున్నారు కదా, జల్లి మాదిరి అయితే ఉంటుంది ఈ కటీరా అనేది. ఇంకా నేను వీడియో ఎందుకు పెడుతున్నానంటే మేము నాటుకోడి కోస్తున్నాం కాబట్టి సరదాగా వీడియో అయితే అప్లోడ్ చేశాను. చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం మాకు సపోర్ట్గా అయితే ఉంటుంది. మా ఇంట్లో నేను మా నాన్న మాత్రమే కోళ్ళను కోసేది. ఎందుకంటే మా అమ్మ ఎప్పుడు కోళ్ళ పిచ్చి అంటుంది, కానీ మేమైతే ఎప్పుడు కోసేది ఉండదు మా ఇంట్లో. ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి లేదంటే రెండు సంవత్సరాలు ఒకసారి అయితే ఒక కోడి అయితే కోస్తాము. ఎందుకంటే సొంత కోళ్ళను కోసుకోవడం అనేది మాకు ఇష్టం ఉండదు. ఎప్పుడైనా ఎందుకు కోస్తున్నామంటే కొన్ని కారణాలు అయితే కోస్తున్నాము, చాలా రోజులు అయింది కదా అని. ఇక్కడ మా నాన్న ఉన్నాడు కదా, మా నాన్నకైతే ఇంకా బాగా ఇష్టం అనమాట చికెన్ ఇలాంటి నాటుకోడి అంటే, అందుకే కోస్తున్నాం. ఎలాగో మా అన్న వదిన వాళ్ళు ఇక్కడే ఉన్నారు, అందరు కలిపి అయితే నాటుకోడి తిందామనేసి కోసేసాము.
వీడియో తీసేదంతా మా మిన్ని తీస్తుంది. ఎందుకంటే నేను అక్కడ కోడి దగ్గర అయితే ఉన్నాను కదా, అందుకే మా మిన్ని తీస్తుంది, నేను తీస్తానని చెప్పేసి వీడియో అయితే తీస్తుంది. బాగా నీట్గా అయితే వీటి ఈకలు అయితే తీసేస్తున్నాము. ఎందుకంటే ఈకలు అక్కడక్కడ మిగిలిపోయినా అది మన ఫుడ్లో అయితే కనపడుతుంది. నీట్గా తీసేసుకోవాలి. ఆ లొకేషన్ వచ్చేసి సేమ్ మా ఇంటి పెరట్లే ఇక్కడే అన్నమాట, బ్యాక్ సైడ్. వీటిని అంతా అయితే ఆకులతో కప్పేసాము ఎరువుగా ఉంటుందని. ఇంకా అది మంట వేసి ఇంకా కోడిని అయితే కాలుస్తున్నాము, నాటుకోడి. బాగా అయితే కాలే వరకు పెట్టమని చెప్పింది. మొత్తం డార్క్గా అయితే అయిపోవాలంట మా అమ్మ చెప్పింది. మామూలుగా అయితే మేము దూరగా కాల్చేసి కొట్టేసేవాళ్ళం, కానీ మా అమ్మ చెప్పింది కాబట్టి దీన్ని డార్క్గా అయితే కాల్చాలి, కాలుస్తాము. నేను ఒక చేత్తో ఫోను, ఒక చేత్తో కోడి పట్టుకోవాలంటే కష్టంగా ఉంది కాబట్టి మిన్నీకి అయితే ఇచ్చేయాలి మళ్ళీ.
మేము ఈ కోడి స్టార్ట్ చేసినప్పటికీ టైం వచ్చేసి పదకొండు పదకొండున్నర అయితే అయింది. అప్పుడైతే మేము ట్రై చేసాము. ఇది ఆఫ్టర్నూన్కి అనమాట. దీన్ని పట్టుకోవాలంటే చాలా కష్టం అయిపోతా ఉంది, ఎందుకంటే ఇది మంట ఎక్కువ ఉంది. చూడడానికి వీడియోలో తక్కువే ఉండొచ్చు, కానీ పట్టుకోవడానికి చాలా ఇబ్బంది. దగ్గరగా నేను ట్రై చేస్తున్నా కానీ సెట్ అయితే కావడంలా. మా నాన్న ఏదో ప్రయోగం చేసి కాల్చడానికి అయితే ట్రై చేస్తానని చెప్పినాడు. మమ్మీని దూరం నుంచి అయితే నాకు వీడియో తీస్తూ ఉంది. దాదాపు నా వీడియోస్ నేను తీస్తా కాబట్టి నేను వీడియోస్లో కనపడను. ఇప్పుడు వీడియో తీసే వాళ్ళు అయితే ఉన్నారు కాబట్టి నేను కనపడుతున్నా. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కోడి కాలు విన్నప్పుడు అల్లుకోండి.
కోడి కోడి
కోడి యాడ మనిషిని తీలే, ఇట్ట తీయాలా, అట్ట అట్ట తీయాలా మనిషిని. ఎప్పుడైనా దగ్గరికి పో,
కొంచెం దగ్గర పోతా.
క్రాస్ దిగుడు ఫుల్లుగా పడాలి. పో, దాన్ని చూపి పో, కోడిని అవతలి పో.
ఈ పక్కరా.
కోడి కనపడాలి అట్ట.
నువ్వే రాకు ముందు. అద్దా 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 కడి.
నల్లగా గాలాల కాళ్ళు
అదే మన కూర్చుంది అది అది కూర్చున్నది కాదు.
దుస్సుతారు. ఆనందరా అన్న బోగాలు వచ్చాడు.
దీన్ని ఈకలు పీకడమేమో కానీ కాల్చడానికి చాలా టైం పడతా ఉంది. చూస్తున్నారు కదా, చాలా ఇబ్బంది కూడా పడతానా. హీట్ ఎక్కువైతే ఉంది. ఇంకా నేను చూడండి కట్టెపుల్ల పెట్టి అయితే కాల్చడానికి ట్రై చేస్తున్నా.
కట్టపెట్టు పెట్టినా.
మా అన్న ఆనందరా అన్న కోళ్ళు పోయడం మాకు ఇంట్లో. నీకెట తెలుసు, నీకెట తెలుసు, నేను చెప్తే తెలుసు.
ఎక్స్పర్ట్ మీరు చెప్తేనే, నువ్వు చెప్తే.
ఆడి ఆడ చీల్చేది నోటితో ఇట ఇట పట్టి పిచ్చొంది తినేది మా అన్న. కాళ్ళు ఇట్ట దుస్సితే పోవచ్చా ఈ కాలుతానే. అదొక టెక్నిక్ చేస్తాను అందరూ.
ఏ కుదరడం లేదే.
ఓ అజ్జుడు ఎట్ట కరుగుతా వచ్చాను.
రక్తం చూడు ఎట్ట కారుతుందో,
గుడ్డ సరిపోలేదా?
కారుతుంది రక్తం.
గుడ్డ సరిపోలేదా?
సరి కాళ్ళే
రక్తము పో, రక్తం పోయేదాకా కోడిని పెట్టాలా.
అవు.
నువ్వు ఎట్ట కోసినావు?
పోయేదాకా.
అది వీప పొయ్యిలో కోడి తింటుంది, కుక్క తింటుంది.
ఇంతకుముందు మా ఇంట్లో చాలా కోళ్ళు అయితే ఉండేవి. ఈ ముంగీసలు వచ్చినప్పటి నుంచి కోళ్ళు అయితే మిగలడం లేదు, కోడి పిల్లలు కూడా ఉండడం లేదు. అందుకని కోసుకోవడం లేదు సరిగ్గా. బాగా కాల్చేసిన తర్వాత చూడండి ఎలా ఉందో. ఇంకా దీన్ని అయితే బాగా వాటర్తో కడిగేసి ముక్కలు ముక్కలుగా అయితే కొట్టేయాలి. బాగా కాల్చాలనుకుంటున్నా. దీంట్లో కొవ్వు శాతం అయితే ఎక్కువ ఉంది, అందుకే కరిగిపోతుంది. ఇంకా మా మిన్ని చూడండి వేసేస్తుందో.
వికారం కాదు, మామూలు పాడు పాడు.
వికారంగా చేస్తుంది మామూలు పాడు. కొయ్యి కొయ్యి వాడిగా కాదు, కొయ్యి కొయ్యి అని పాడు.
బాగా
నువ్వే మరి తెచ్చాను.
ఇప్పుడు.
ఈ కోడిని సొంతంగా కోయాలంటేనే చాలా కష్టము. నాకైతే మా మామ వాళ్ళ దగ్గర నుంచి చూసి నేర్చుకున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ముక్కలు ముక్కలు అయితే కట్ చేసిన తర్వాత ఇక్కడ చీమలు అనేవి ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఇక్కడ కనబడుతుంది కదా కోడి, ఈ కోడి అయితే చికెన్ గానీ మటన్ గానీ స్మెల్ వచ్చేసినదంటే మనుషుల మీదకి వచ్చేసి లాక్కొని మరీ తింటాది. దీని అలవాటు అన్ని కోళ్ళకైతే వచ్చేసినాయి. చూడండి ఎన్ని తిరుగుతున్నాయో చుట్టుపక్కల. ఇక్కడ మా నాన్న అయితే సైడ్ అయితే కట్ చేస్తున్నాడు, ఇవి లాక్కపోతున్నాయని. ఇక్కడ మా అమ్మ, మా నాన్న, మా చెల్లెలు అయితే ఈ షర్బత్ అయితే తాగుతున్నారు. నాకు కూడా ఒక గ్లాస్ ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో. లోపల కటీర్ అయితే ఉంది లాస్ట్ అడుగున. చికెన్ అయితే ఇంకా కొంచెం కోయాల్సి అయితే ఉంది. దీన్ని అయితే కట్ చేయాలి. చాలా టేస్టీ అయితే ఉంది షర్బత్ కూడా. మా మిన్ని అయితే వచ్చేసింది ఇంకా వీడియోలో కనపడాలని. ఇంకా మొత్తం ఉడికేసి మా అమ్మ కుక్కర్లో అయితే పెట్టేసింది. ఎలా చేసింది అంతా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఆ టైంకి నేను ఇంట్లో అయితే లేను, వీడియో అయితే మిస్ అయింది. మిస్ అయితే అయిందిలే అని తినడం ఇంపార్టెంట్ కదా, అందుకోసం ప్లేట్లో అన్నం పెట్టుకొని బాగా నాటుకోడి కూర వేసుకొని ఒక నిమ్మకాయ, ఒక ఎర్రగడ్డ, చల్లని నీళ్ళు తీసుకొని ప్రశాంతంగా తిని ఈ ఎండకు ఏసీ వేసుకొని పండుకున్నామంటే ఇంకా ఇప్పట్లో నిద్ర లేచేది ఏముండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.